Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మజుందారు అనురాధ గారు రాసిన వంకీ గాజులు అనే కథ విందాం. స్వాతి, సాయంత్రం షాపింగ్కి వెళ్దామా? అడిగింది మాధవి మెల్లగా, స్వాతికి మాత్రమే వినిపించేట్లుగా. సరే అన్నట్లు తల ఊపింది స్వాతి కాఫీ తాగుతూనే. అయితే ఐదు గంటలకల్లా బస్టాప్లో ఉండు చెప్పింది మాధవి. ఇంకేదో అడగబోయిన స్వాతి మాధవి లేవడం చూసి తను కూడా లేచి క్యాంటీన్ నుంచి బయటకొచ్చింది. స్వాతి, మాధవి ఇద్దరు వేర్వేరు ఊర్ల నుండి ఒకే కంపెనీ క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి ఒకే రోజు ఉద్యోగంలో చేరారు. ట్రైనింగ్లో కూడా ఇద్దరు రూమ్మేట్స్ కావడంతో జాబ్లో చేరినప్పటి నుంచి వాళ్ళ మధ్య స్నేహం ఇంకా బలపడింది. చూస్తుండగానే వాళ్ళు ఉద్యోగంలో చేరి రెండేళ్లు పూర్తి కావస్తుంది. అనుకున్నట్లే సాయంత్రం బస్టాప్లో కలిసిన స్వాతిని తీసుకుని మాధవి సరాసరి ఒక పెద్ద గోల్డ్ షాప్కి వెళ్ళింది. ఏం గోల్డ్ కొనాలి అడుగుతున్న స్వాతితో చెప్తాగా అంటూ బంగారు గాజుల సెక్షన్ వైపు నడిచిన మాధవి కౌంటర్లో ఉన్న సేల్స్ బాయ్తో వంకీ గాజులు చూపించమని అడిగి, స్వాతి, నాకు గోల్డ్ రేట్స్ అర్థం కావే, అమ్మకి నాలుగు వంకీ గాజులు కొనాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. ఈ షాప్లో నెల నెల ఇన్స్టాల్మెంట్స్ కూడా కడుతున్నాను, నీకు తెలుసు కదా. పొద్దున షాప్ వాళ్ళు ఫోన్ చేశారు, ఈ నెలలో వాయిదాలు పూర్తయ్యాయి, మీకు కావాల్సిన నగ సెలెక్ట్ చేసుకోండి వచ్చి అని చెప్పారు. నువ్వు తోడుగా ఉండి ఫైనల్ చేస్తే నాకు తృప్తిగా ఉంటుంది అన్నది మాధవి. ఒక అరగంట వెతికాక మాధవికి కావలసిన మిరియపు చెక్కుడుతో ఉన్న వంకుల గాజులు కావలసిన సైజులో దొరికాయి. మాధవి కట్టిన వాయిదా సొమ్ము పైన ఇరవై నాలుగు వేలు దాకా కట్టాల్సి వచ్చింది. నచ్చినవి దొరికిన ఆనందంలో మాధవికి కష్టం అనిపించలేదు. స్వాతి కూడా బంగారం రేట్స్, తరుగు, మజూరీ అన్నీ చెక్ చేసి బిల్లు కట్టించి గాజుల ప్యాకెట్ మాధవికి అందించింది. ఆ రోజు శుక్రవారం కూడా కాబట్టి హాస్టల్ దగ్గర ఉన్న అమ్మవారి గుళ్ళో గాజులు పూజలో పెట్టి తెచ్చుకున్నారు. రూమ్కి వచ్చాక మాధవి ఎర్రటి కాగితంలో మిలమిలా మెరిసిపోతున్న గాజులు తీసి చూసుకొని ఆనందపడిపోతుంది. స్వాతి వచ్చి పక్కన కూర్చొని, మధు, ఏమిటే నీ వంకి గాజుల సంబరం అని నవ్వుతూ అడిగింది. అది చెప్పాలంటే నా ఏడో క్లాసుల రోజులకు వెళ్ళాలి అంటూ మొదలుపెట్టింది మాధవి. మా నాన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగి. ఆయనకు ఒక అక్క చెల్లెలు. అక్కకి నాన్నకంటే ముందే పెళ్ళై అత్తగారింటికి వెళ్ళిపోయింది. నాన్నకి నేను తమ్ముడు సంతానం. నాయనమ్మ, చిన్నత్త, మేము ఆరు మంది కలిసి ఉండేవాళ్ళం. నాకు చిన్నప్పటి నుంచి స్కూల్లో అందరూ వేసుకునే మంచి బట్టలు, నగలు నాకు కూడా మా ఇంట్లో ఎందుకు వేయరు అనిపించేది. ఏడో క్లాస్లో స్కూల్ ఫంక్షన్కి సాయంత్రం అందరూ చక్కగా రెడీ అయి రావాలి వైట్ డ్రెస్లో అని వారం రోజుల ముందే చెప్పారు. మా క్లాస్ ఆడపిల్లలందరూ వైట్ డ్రెస్, ముత్యాలు వేసుకొని వద్దామని చెప్పుకుంటూ నాకు గట్టిగా చెప్పారు అన్నీ రెడీగా ఉంచుకోమని.
నాకు అనుమానమే ఇంట్లో కొంటారా అని. పోనీ ఆ రోజు స్కూల్ మానేద్దాము అంటే క్లాస్ టీచర్ ముందే చెప్పింది, మానేస్తే పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది అని. ఇంటికి వెళ్ళాక మంకు పట్టు పట్టాను, ఏమైనా సరే వైట్ డ్రెస్ ముత్యాల దండ కొనాల్సిందే అని. అమ్మది పెళ్లి చీర చింపి లంగా జాకెట్ కుట్టించింది. ముత్యాల మధ్యలో దానిమ్మ గింజల రంగులో క్రిస్టల్స్ పూసలతో రెండు పేటల గొలుసు అందరూ రెడీ చేసుకుంటున్నారు. లాభం లేదు అని గొలుసు కోసం అన్నం మానేసి హఠం పట్టాను. ఫంక్షన్ రోజు మధ్యాహ్నం నాన్న భోజనం వేళకి ఇంటికొచ్చి నేను అడిగిన ముత్యాలు ఎర్ర క్రిస్టల్ పూసలతో ఉన్న గొలుసు ఇచ్చి వెళ్లారు. ఇక నా సంతోషం చూడాలి, ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా, బాగా తయారై మా స్నేహితురాళ్లకు చూపిస్తానా అని ఆరాట పడిపోయాను. మొత్తానికి స్కూల్ ఫంక్షన్ బాగా జరిగింది. కానీ అదే నాకు జీవిత పాఠం నేర్పింది. ఫంక్షన్ అయి ఇంటికి వచ్చిన నాకు ఆ రాత్రి ఆనందంతో నిద్ర పట్టలేదు. మాటి మాటికి దిండు కింద పెట్టిన గొలుసు తీసి చూసి మురిసిపోతున్న నాకు అమ్మా నాన్న మాటలు, అమ్మ ఏడుపు గొంతు అస్పష్టంగా వినిపించాయి. లేచి కిటికీ పక్కగా నిలబడి వినసాగాను. నాకు గొలుసు కొన్నారని చిన్నత్త నానమ్మ సాయంత్రం అమ్మ మీద పెద్ద యుద్ధం చేశారట. అమ్మ నాన్నకి ఏడుస్తూ చెబుతుంది, చివరికి వాళ్ళకి చెప్పేశానండి, ఆ గొలుసు బంగారంది కాదు, బందర్లో ఉన్న మా అన్నయ్యకి చెప్పి గిల్టు గొలుసు తెప్పించానని. మీరు చెప్పొద్దన్నా చెప్పాల్సి వచ్చింది. అసలే చిన్నపిల్ల, దాన్ని మోసం చేశామని బాధపడుతున్నాను. అమ్మ గొంతు దుఃఖంతో పెగలడం లేదు. చిన్నపిల్ల పట్టుపట్టిందని దాని కోరిక తీరుస్తారా? నా పెళ్లికి నేను చేయించుకుంటాను అంటూ అమ్మ చేతికుండే అమ్మమ్మ ఇచ్చిన ఒక జత వంకి బంగారు గాజులు చిన్నత్త లాగేసుకుందట. నానమ్మ కూడా పెళ్లి టైంకైనా ఇవ్వాల్సిందేగా, పర్వాలేదు తీసుకొని అని చిన్నత్తనే సపోర్ట్ చేసిందట. అమ్మ బాధ చూస్తే నాకు కూడా ఏడుపొచ్చింది. నేను స్నేహితుల్లాగా ఉండాలని అనుకోబట్టే కదా నేను పంతంగా అడిగాను, అమ్మని ఏడిపించాను అని నన్ను నేను ఎంతగానో తిట్టుకున్నాను. కానీ ఏం చేయాలో తెలీదు. మర్నాడు మామయ్య ఎందుకో మా ఇంటికి వచ్చాడు. నేను ఆ గొలుసు మామయ్యకిచ్చి నాకొద్దు, ఇష్టం లేదు అని చెప్పాను. అప్పటికి మౌనంగా ఉండిపోయి తర్వాత నన్ను బయటికి తీసుకెళ్లి పార్క్లో కూర్చోబెట్టి, ఏమైంది బంగారు, నిన్న గొలుసు కోసం ఏడ్చి ఈరోజెందుకు ఇష్టం లేదంటున్నావు అని బుజ్జగిస్తూ అడిగాడు. మామయ్యతో ఉన్న చనువు కొద్దీ రాత్రి నేను విన్న చెప్పేశాను. అప్పుడు మామయ్య, ఇలా ఏడుస్తూ ఉండడం కాదు చేయాల్సింది, ఇన్నాళ్ళు నువ్వు నీ ఫ్రెండ్స్ లాగా ఉండాలి అనుకున్నావు, అందుకే ఇలా అయ్యింది. ఇప్పుడు వాళ్ళు నీలాగా ఉండాలనుకునేట్టు చెయ్యి, సరిపోతుంది. ఆలోచించు అందుకేం చేయాలో అన్నాడు.
అయితే మా టీచర్స్ అందరూ మాధవికి ఒకసారి పాఠం వింటే చాలు వచ్చేస్తుంది అంటారు. కాబట్టి నేను ఇంకా శ్రద్ధగా చదువుకుంటే టీచర్లు అందరూ నాలాగా ఉండమని వాళ్ళకి చెప్తారు. అప్పుడు వాళ్ళ తిక్క కుదురుతుంది. అమ్మా నాన్న కూడా నన్ను చూసి సంతోషిస్తారు కదా మావయ్య అని అడిగాను. వెంటనే మామయ్య, శభాష్ మధు, మా బంగారు తల్లి ఎంత బాగా ఆలోచిస్తుందో అని దగ్గరికి తీసుకొని భుజం తట్టాడు. అలా పరిపక్వత వచ్చిన నా ఆలోచనలకి మామయ్య ప్రోత్సాహం తోడై మంచి ప్యాకేజీతో జాబ్ తెచ్చుకునేదాకా నా చదువు మధ్యలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆగకుండా సాగింది. జీవితంలో పట్టు విడుపులు ఎప్పుడు ఎలా ఉపయోగించాలో బాగా తెలుసుకున్నాను. తమ్ముణ్ణి చదివించగలుగుతున్నాను. వచ్చే ఏడుతో వాడి చదువు పూర్తయి సెటిల్ అవుతాడు. నా చిన్నతనంలో నా వల్ల అమ్మమ్మ ఇచ్చిన గాజులు పోగొట్టుకున్న అమ్మకి నా సంపాదనతో మళ్ళీ అలాంటి గాజులు కొనివ్వాలనే నా కోరిక ఈ రోజుకు తీరింది. వచ్చే వారం పండక్కి ఇద్దరం మా ఇంటికి వెళ్దాం. అమ్మ రెండు చేతులకి బంగారు గాజులు వేసి అమ్మ మొహంలో ఆనందం చూద్దాం స్వాతి అంటూ మాధవి తన మొబైల్ అందుకుంది బస్ రిజర్వేషన్ చేయడానికి. ఇదండి మజుందారు అనురాధ గారు రాసిన వంకీ గాజులు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.